సహజంగా మనకి అమెరికన్ వీసా వచ్చి అమెరికాలో మనం ల్యాండ్ అయిన తర్వాత అక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీ అంటారు. అక్కడ మన ఎయిర్పోర్ట్లోనే, అలాగే మన ఇండియా వచ్చిన తర్వాత అయినా సరే అక్కడ నుంచి ఇండియాలో మనం ఏ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతామో ఇక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీ అని చెప్పని మన పాస్పోర్ట్ మీద స్టాంప్ వేస్తారు. అలాగే అమెరికాలో కూడా మనం ఎంట్రీ అయిన ఎయిర్పోర్ట్లో ఆ స్టాంపింగ్ జరుగుద్ది. మనం ఎందుకు వచ్చాము ఏంటి అని చెప్పని మనం చెప్పిన సమాధానంతో కన్విన్స్ అయితే మనల్ని అమెరికాలోకి అలౌ చేస్తారు. లేదంటే అక్కడి నుంచి అక్కడికి వెనక్కి పంపించిన కేసులు కూడా ఉంటాయి. పోర్ట్ ఆఫ్ ఎంట్రీ దగ్గర నుంచి వెనక్కి పంపించే కేసులు కూడా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో 20వ తారీఖు మిడ్ నైట్ వరకు అక్కడికి చేరాలి, అక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీ నమోదు అవ్వాలి అని అంటే కొంచెం కాంప్లికేటెడ్. కాబట్టి నాకు ఒక సలహా ఏం చెప్పారు అని అంటే, ఇమ్మీడియట్గా ఎతహాదు ఏ ఫ్లైట్లో కనుక టికెట్ బుక్ చేసుకొని మన ఇండియా నుంచి 3 అవర్స్లో అబుదాబి రీచ్ చేస్తాం. అంటే అమెరికా బయట 7 ప్లేసెస్లో ఈ పోర్ట్ ఆఫ్ ఎంట్రీకి 7 ప్లేసెస్కి అవకాశం ఇచ్చారు. అందులో అబుదాబి ఒకటి. ఇప్పుడు అబుదాబి కనుక ఒక 3 అవర్స్లో ఇమ్మీడియట్గా ఇక్కడ ఫ్లైట్ క్యాచ్ చేసి 3 అవర్స్లో అబుదాబి చేరుకోగలిగి అక్కడ పోర్ట్ ఆఫ్ ఎంట్రీ కనుక ఎంట్రీ పడిపోతే అమెరికాకి ఇంక ఏ టైంకి చేరినా కనెక్టింగ్ ఫ్లైట్లో ఇబ్బంది లేదు.
అక్కడ నుంచి.
కాబట్టి నా వీడియో విన్నవాళ్ళు, అంటే మీకు తెలియదని కాదు, మీరు వీసాలు తీసుకొని అక్కడ సుదీర్ఘకాలం నుంచి ఉంటూ మీకు అవగాహన ఉండదని కాదు, కాకపోతే నాకు తెలిసిన సమాచారం ఎవరైనా తెలియని వాళ్ళు ఒకళ్ళు వారున్నా వాళ్ళు దాన్ని ఉపయోగపెట్టుకోగలిగితే ఎంతో కొంత మేలు జరుగుతుంది కదా అనే ఉద్దేశంతో నేను షేర్ చేస్తున్నా.